శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. త్వరలో మొదటి సూర్యగ్రహణం రాబోతోంది. ఈ రాశుల వారు కొంచెం నష్టాలు చవిచూడక తప్పదని అంటున్నారు జ్యోతిష నిపుణులు. మొదటి సూర్యగ్రహణము ఏప్రిల్ ఎనిమిది సంభవిస్తుంది. కొన్ని రాశుల వారికి గ్రహణం అశుభంగా ఉండబోతోంది. సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం జరగబోతోంది. సూర్యగ్రహణము రేవతి నక్షత్రంలో మీనరాశిలో సంభవిస్తుంది. సూర్యగ్రహణం అనేది ఒక ఖగోళ సంఘటన. అయితే మతం, జ్యోతిష శాస్త్రంలో దీని ప్రాముఖ్యత ఉంది. ఈ సూర్యగ్రహణం కొన్ని రాశుల వారికి చాలా ప్రతికూల ప్రభావాలను తీసుకొస్తూ ఉంటుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి సంవత్సరంలో ఏర్పడిన మొదటి సూర్యగ్రహణం బాగా ఉండదు. మీ గౌరవము దెబ్బతినవచ్చు. మీ జీవితంలో చాలా కష్టాలే రావచ్చు. కొంతమందికి చాలా డబ్బు నష్టపోవచ్చు. ఈ యొక్క మేషరాశి వారి కెరీర్లో ఒడిదుడుకులు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీరు ఏదైనా నిర్ణయం చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. లేకపోతే మీ సమస్య మరింత తీవ్రమవుతూ ఉంటుంది. వ్యాపారం కూడా దెబ్బతినవచ్చు. ఈ సమస్యలు కొన్ని రోజులు మాత్రమే శాశ్వతంగా ఉంటాయని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ పరమశివుని ఆరాధించుకోండి. తర్వాత రాశి కన్యారాశి వారు. ఈ రాశి వారికి సూర్యగ్రహణం చాలా అశుభం కాబోతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది. వ్యాపారంలో భారీ నష్టాలను ఎదుర్కొంటారు. జీవిత భాగస్వామితో మీ సంబంధంలో చీలిక ఉంటుంది. ఈ కాలంలో ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. కన్యారాశి వారి ఈ కాలంలో ఏ కొత్త పనిని ప్రారంభించకూడదు. ప్రస్తుతానికి ఇల్లు లేదా కార్లు వంటి వాటిని కొనడం మానుకోండి. ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి యొక్క గ్రహణము జీవితంలో చాలా గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంటుంది. ఈ కాలంలో డబ్బు ఎక్కడో నిలిచిపోతుంది. వ్యాపారంలో కూడా చాలా డబ్బు నష్టపోవచ్చు. కుటుంబ సభ్యులతో వాగ్దానం ఉండవచ్చు. ఈ సమయంలో డబ్బు లావాదేవీలు నివారించండి. గ్రహణం దుష్ట ప్రభావాల కారణంగా మీరు పనిలో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. అధిక పనిభారం వల్ల మీరు విసుగు చెందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.